శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గ వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి దువ్వాడ శ్రీనివాస్ వాలంటీర్లపై బెదిరింపు వ్యాఖ్యలు చేశారు. టెక్కలిలో నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశం నిర్వహించిన ఆయన వాలంటీర్లంతా తక్షణమే పదవికి రాజీనామా చేసి పార్టీ కండువాలతో ఎన్నికల్లో విస్తృత ప్రచారం చేయాలని హుకుం జారీ చేశారు. ఈ నెల మూడవ తేదీలోపు రాజీనామా చేయని వాలంటీర్లు జూన్ ఐదు తర్వాత వాలంటీర్లుగా కొనసాగారని హెచ్చరించారు.
కండువా వేసుకోలేదని, రాజీనామా చేయలేదని ఏ వాలంటీర్ దగ్గర నుంచి రిపోర్ట్ వస్తే ఆ వాలంటీర్ ఐదవ తారీఖు నుంచి ఉండడు. అప్పుడు మీరు చెప్పినా మేము వినము. ఎవరైతే రాజీనామా చేసి కండువా వేసుకొని నేను చెప్పిన పద్ధతుల్లో తిరుగుతున్నారో ఆ వాలంటీర్ ఖచ్చితంగా జూన్ ఐదవ తారీఖు నుంచి కొనసాగుతాడు. ఇంకెవరైనా కానీ రాజీనామా చేయలేదంటే వాళ్ళు మనకు పని చేయరు అని అర్థం. ఈ రోజుకే ఇంకా బ్యాలెన్స్ వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ఈ రోజే రాజీనామా చేయండి, లేదా రేపు మూడవ తారీఖు నాటికి ఇంకా ఏ వాలంటీర్ అయినా కానీ రాజీనామా చేయలేదని మాకు తెలిస్తే మాకు అక్కర్లేదా వాలంటీర్. ఈ పది రోజులు ఎవరైతే పనిచేస్తాడో అతనే మన వాలంటీర్. మీరు ప్రతి గడపకు కూడా వెళ్ళి ప్రచారాన్ని ఉధృతం చేయాలని కోరుతున్నాను. పోలింగ్ నాడు కూడా మళ్ళీ మనం సమావేశం ఇంత విస్తృతంగా పెట్టుకోవడానికి అవకాశం ఉండకపోవచ్చు.